Bigg Boss season 8 ఇప్పుడు ఆసక్తికరమైన రెండో వారంలోకి అడుగుపెట్టింది. మొదటి వారం నేర్పించిన గుణపాఠంతో పాఠాలు నేర్చుకున్న హౌస్ మేట్స్ రెండో వారం వాటిని రిపీట్ చేయకూడదని ప్లాన్ చేసుకుంటున్నారు. ఇంకోవైపు నాగార్జున గారు చెప్పిన రివ్యూతో మరింత అటెంటివ్గా మారిపోయారు హౌస్ మేట్స్. అయితే ఈరోజు నామినేషన్స్ ప్రక్రియ మొదలైంది. ఇవాల్టి లైవ్ ఎపిసోడ్లో ఒక ఆసక్తికరమైన సంఘటన అయితే చోటు చేసుకుంది. అదేమిటంటే చీఫ్ యష్మి అలానే మణికంఠల మధ్య ఒక కాన్వర్జేషన్ బిల్డ్ అయింది. దీనికి గల కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. నాగమణికంఠ రెండో వారంలో ఎలాగైనా చీఫ్ అవుదామని చెప్పి ప్లాన్స్ వేస్తున్నారు. అందులో భాగంగా ప్రతి ఒక్క హౌస్ మేట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకుంటున్నాడు. ఇది గమనించిన యష్మి నాగమణికంఠతో ఇలా అంటుంది, నువ్వు నిజంగానే చీఫ్ అవ్వాలని అనుకుంటే దానికి కావాల్సింది హౌస్ మేట్స్ యొక్క మద్దతు కాదు. నువ్వు ఫస్ట్ బిగ్ బాస్ చెప్పింది సరిగ్గా ఫాలో అవ్వాలి. బిగ్ బాస్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్తో టాస్క్లు ఆడి గెలవాలి. అంతేగాని ముందు నుంచే సన్నాయి నొక్కులు నొక్కకూడదు. పండగ వస్తుంది కదా అని ముందుగానే ముగ్గు వేసి గొబ్బెమ్మ పడితే ఎలా? పండగ రోజు ముగ్గు వేసి గొబ్బెమ్మ పడితే అది ఒక అందం చందం అంటుంది యష్మి. ఇప్పుడు నువ్వు అందరితో ఎంతగా మాట్లాడినా రేపటి రోజున వారు నీతో ఉంటారు అని చెప్పి ఎటువంటి గ్యారంటీ అయితే లేదు. హౌస్ మేట్స్ని కన్విన్స్ చేద్దామని నువ్వు చూస్తున్నావు, కానీ వాళ్ళు ఎప్పటికీ కన్విన్స్ అవ్వరు. వాళ్ళు సిచ్యువేషన్కి తగ్గట్టుగా వాళ్ళకి ఫేవరబుల్గా మార్చుకుంటారు. అందుకని వాళ్ళపై ఫోకస్ చేయకుండా నీ గేమ్ ప్లాన్పై ఫోకస్ చేయని అంటుంది యష్మి. దానికి నాగమణికంఠ మాట్లాడుతూ, నేను హౌస్లోకి వచ్చే ముందు నా పాస్ట్ గురించి మాట్లాడకూడదు అని అనుకున్నాను, కానీ హౌస్లో జరిగిన మొదటి రోజు ఇన్సిడెంట్స్ నన్ను మళ్ళీ మాట్లాడే విధంగా చేశాయి. కానీ ఇప్పుడు నేను నా పాస్ట్ గురించి అసలు ఎప్పుడూ మాట్లాడను. నేను గేమ్ మాత్రమే ఆడతాను, గేమ్లోనే ఉంటాను అని అంటాడు. ఇక్కడ యష్మి నాగమణికంఠను మ్యానిపులేట్ చేద్దామని మాటలు కలిపింది అనుకుంటున్నారా, లేకపోతే నాగమణికంఠ బాగు కోరి వచ్చి మాట్లాడింది అనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.